Welcome back to Kavitha agriculture and vlogs అండి. నేనైతే సరస్వతి పుష్కరాలకు వెళ్ళాను కాళేశ్వరం. ఇక మేమైతే ఇక్కడ నుండి వెళ్ళిందంటే వీడియో తీసుకోలేదు. స్టార్టింగ్ లో షార్ట్ వీడియోస్ లో చెప్పినాను. మేమైతే అక్కడికి కాళేశ్వరం అయితే చేరాము. కాళేశ్వరం అయితే మేము బైక్ పైన వెళ్ళాము. ఇక మా అన్నయ్య, మా వదిన వాళ్ళతో అయితే వెళ్ళాము మేము కాళేశ్వరం. చూడండి జనం. ఇక రాజస్థాన్ నుండి అయితే తెప్పించారండి అండి పోలీసుల కోసం ఈ టెంట్లు. దిగి దిగంగానే నాకు ఇవే కనిపించినాయి, చాలా వెరైటీ కనిపించినాయి. నేనైతే వీటినే ఫస్ట్ చూశాను, వాటినే ఫస్ట్ వీడియో అయితే తీసుకుందాం అనేసి తీసేసుకున్నాను. ఇక జనం అయితే తక్కువనే ఉన్నారు. మేము పొద్దున్న 10 అయిందండి అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా మేము బైక్ మీద వెళ్ళాం కాబట్టి బైక్ లో పక్కకు పెడదామని అయితే అన్నయ్య ఉన్న మా సార్ అయితే వెళ్ళారు పక్కకు పెట్టడానికి. ఇక మా పైలుగాడు అయితే అక్కడికే సరిపోయింది. ఆమె ఎండ కొట్టేసరికి అలసిపోయినట్టున్నది. ఇక మా అన్నయ్య కొడుకు కూడా చాలా టైర్డ్ అయిపోయారు పిల్లలు, ఎందుకంటే బైక్ మీద వెళ్ళాం కదండి. అసలు ఎవరు బైక్ మీద అయితే వెళ్ళకండి, బస్కి వెళ్ళండి. చాలా ఫ్రీగా ఉంది, చాలా కూల్ గా ఉంటది కదా బస్సులో అయితే. ఇక సైడ్ కి అయితే కొబ్బరికాయలు, వత్తులు ఇవన్నీ అయితే పెట్టేశారండి. ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ నుండో పెట్టారండి వీటిని అయితే. ఇక్కడ చూస్తున్నదా, వీటిని చూస్తే పిల్లలు అయితే కొనుక్కుందాం అన్నారు. వచ్చేటప్పుడు కొనుక్కుందాం అన్నాం, ఎందుకంటే ఈ డస్ట్ అసలు జాతరకి వెళ్తే మాత్రం అలాంటివి అయితే ఏవి కొనుక్కోదండి, ఎందుకంటే ఫుల్ డస్ట్ అయితే వాటి మీద పడుతాయి. అందుకే మేము ఏది తీసుకోలేదు. సరే రాంగా తీసుకుందాం అనిపించింది. ఎంత డస్ట్ చూడండి, అటు ఇటు పొలాలది దుమ్మే, అదంతా కాళ్ళ దుమ్మంతా పైన పడుతుంది వాటిపైన, అవన్నీ మళ్ళీ మన కడుపులోకి వెళ్తది. ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు. ఇక మీరందరూ కాళేశ్వరం పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు స్నానం చేశారా అండి? మేమైతే సరస్వతి పుష్కరాల స్నానానికి వెళ్ళి సరస్వతి దేవి దర్శనం తీసుకుందామని అయితే వెళ్తున్నామండి. అక్కడ బెలూన్స్ చూడండి చాలా బాగున్నాయి కదండి. అవన్నీ శ్రీధర్ బాబుయే, వాటిపైన ఉన్న ఫొటోస్ అయితే శ్రీధర్ బాబుయే ఉన్నాయి. బైక్ పెట్టిన బస్కి వెళ్ళినా కొంచెం దూరం అయితే నడవాలండి, కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తది. ఇక మేము దర్శనం, దేవి దర్శనం, సరస్వతి దేవి దర్శనం కోసం అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ కొంత పుణ్యం చేసుకుంటేనే కొన్ని పుణ్యక్షేత్రాలు తిరుగుతామట అండి. ఎందుకంటే ఎంతో కొంత పుణ్యం ఉంటేనే తిరుగుతాం. మేమైతే ఇగో ఇక్కడికి వచ్చేసినాం. ఇక వత్తులది అయితే కొనుక్కోవాలని అయితే కొనుక్కున్నామండి. మాకైతే 40 రూపాయలకి ఇచ్చేసింది, 60-70 రూపాయలు చెప్పింది, 40 రూపాయలకి అయితే ఇచ్చేసింది. ఇక వాళ్ళు మేమైతే రెండు తీసుకున్నాం, వదిన నేను. అదైతే ఇక ఇక్కడ ఉండి చూడండి, ఒక మూడు గంగలు కలిసినాయి ఎక్కడ అని చూస్తున్నారు కదా. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ మూడు సైడ్, మూడు పక్కల మూడు గంగలు కలిసి ఒకటే కాడ కలిసాయండి. అదే కాశీకి వెళ్ళకున్నామని కాళేశ్వరం అయితే వెళ్ళాలట అండి. మనకు చాలా పుణ్యం అట. మేము ఇదివరకు 2 సార్లు 3 సార్లు వెళ్ళాను. ఇక మా బాబు ఒక్కడు వెళ్ళలేదు, ఇక వాడిని కూడా తీసుకొని వెళ్ళాము. ఇక చూడండి ఎంత బాగుందో, గంగని చూస్తే మస్తు అనిపించిందండి. ఎందుకంటే ఈ మూడు గంగలు ఒకటేసారి కలిసినప్పుడు మనం చూడలేమండి. వాటర్ ఎక్కువ ఉండేసరికి మనకి ఏది అవుపడదు. ఇప్పుడైతే చాలా బాగా కనిపిస్తుందండి మూడు గంగలు కలిసినది. ఇక చూసేది అయితే వస్తున్నామండి, ఇక వెళ్తున్నాము అది తీసుకొని.
కొంచెం మెట్లు అయితే చాలా వరకు ఉన్నాయండి. ఇది గుడికి దగ్గర ఉన్న రూట్ కదండి, ఇది వేరే రూటు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం అయితే, అంత ముందుకు ఇక్కడ లేదు, వేరే రూట్ కా నుండి వెళ్ళేది. ఇప్పుడైతే ఈ రూట్ నుండి వస్తున్నాం. చాలా మంది సెల్ఫీలు వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. నేనైతే చాలా హ్యాపీ అండి, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ గా సరస్వతి దేవి దర్శనం కోసం వెళ్ళాము మేమైతే. అంత ఎప్పటికీ అనుకోని బంద్ అయ్యేది, కానీ అనుకోకుండా వెళ్ళేది అయితేనే కరెక్ట్ గా వెళ్తామండి. పోతాం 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 అన్నది అస్సలే పోము. దీనికైతే అసలు పోతాం అని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళాము. చూడండి ఇక్కడ తడకలు పరదలు అయితే చాలా కట్టిరండి, ఎండకైతే నెరవడకుండా. అక్కడ కూడా ఫ్రీ సర్వీస్ అండి, దేనికి డబ్బులు అయితే లేవండి. నేనైతే గంగ స్నానం మునిగామండి. ఫుల్ వీడియో ఇది. షార్ట్ వీడియోస్ లో మాత్రం వత్తులు వదిలేసేది, వత్తులు పట్టుకొచ్చేది షార్ట్ వీడియోలో పెట్టాను. ఇక అప్పటికప్పుడు పిల్లలు బ్యాగుల దగ్గర కొందరు ఉన్నారు, స్నానాలకు కొందరు వెళ్ళారు కాబట్టి అక్కడ వీలు కాలేదు ఇందులో కూడా ఫుల్ వీడియో పెట్టనీకి. చాలా హ్యాపీ అనిపించిందండి, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే.
ఫుల్ సేపు ఆడుకున్నాం మేమైతే. ఇంకా గంగా స్నానం నుండి అక్కడ నుండి వెళ్ళి మళ్ళీ వత్తులు అయితే వెలిగించాలి కదా అని అయితే తొందరగా వెళ్ళాను.
ఉన్న కొద్దిసేపే చాలా హ్యాపీగా అనిపించిందండి. బాగా సేపు అయితే లేము అక్కడ, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, పిల్లలు టైర్డ్ అవుతారు అనేది తొందర తొందరగా స్నానం చేయండి, తొందర తొందరగా దీపాలు ముట్టియరన్న వాళ్ళు మేము ఆ తొందరనే మునిగేసి వచ్చామండి.
మాకైతే భలే తొందర పెట్టారు, ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ కొడుకు కొంచెం అక్కడికి వచ్చేసరికి ఎండకు అలసిపోయాడు, బాగా ఇబ్బంది పడ్డాడు. అందుకోసం ఇక వెళ్దాం వెళ్దాం అనేసారు. వచ్చారు అక్కడ మీద వెళ్దాం అనేసరికి కొంచెం బాధ అనిపించింది.
వత్తులు వదిలేసడానికి వచ్చేసాము.
ఇంకా అబ్బాయి కూడా కొంచెం నిలబడ్డాడు కదా అనేసి పోదామని అయితే అనుకున్నాం.
ఇక వత్తులు వదిలేసిన తర్వాత మేము ఇక్కడ నాగమ్మ దేవత విగ్రహం ఉందండి, దానికైతే పసుపు కుంకుమ వేసి అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాము.
ఇక పొద్దున్నే ఇక అక్కడ నుండి వెళ్ళి అయితే వత్తులు వెలిగించుకొద్దాం అనేసి అయితే వెళ్తున్నాం.
నా పిల్లలకు చదువు మంచిగా రావాలని సరస్వతి దేవికి గంగాదేవికి అయితే నేనైతే నమస్కరించుకొని అయితే కొబ్బరికాయ అయితే కొట్టానండి.
చూడండి ఎంత జనం ఉన్నారో. వాటర్ అయితే ఎక్కువ ఏం లేవు, మనిషి మునిగి అన్ని కూడా లేవు, మామూలుగానే ఉన్నాయి వాటర్. ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడ నాగులమ్మ విగ్రహం అయితే ఉంది, ఇంకా దాంట్లో కుంకుమ పసుపు వేస్తున్నాం.
మీకు కూడా చాలా మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
కొబ్బరికాయ కొట్టాలి కదా, కొబ్బరికాయ కొట్టడానికి పిల్లలకు చదువు మంచిగా రావాలని అయితే కోరుకున్నాను నేనైతే.
నా సబ్స్క్రైబర్లు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకున్నాను.
ఎందుకంటే ఇది సరస్వతి పుష్కరాలు కాబట్టి పిల్లలకు చదువు కోసమే, పిల్లలకైతే చదువు మంచిగా రావాలి, గంగమ్మకి మొక్కుకున్నాను నేను.
నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా సరస్వతి పుష్కరాల స్నానం చేశారండి, కామెంట్ చేయండి.
మీరు అందరు వెళ్ళారా కాళేశ్వరం పుష్కరాలకి? చాలా దగ్గర ఉన్న వాళ్ళైతే చాలా మంది వెళ్తున్నారు, దూరం ఉన్న వాళ్ళు కూడా వెళ్తున్నారు.
ఈ ఫుల్ వీడియో అయితే అందరూ తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
కానీ బాగా ఇబ్బంది అవుతుందని భయపడుతున్నారు.
ఇక స్నానం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత బయటకు వచ్చినాక మాకైతే బొట్టు అయితే పెట్టాదమ్మ.
ఎందుకంటే ఓన్లీ ఎండ కోసమే, ఎండ బాగా కొడుతుందని. ఇక్కడికి వచ్చినాక ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి కానీ ఎండ కోసమే భయపడి రాలేకపోతున్నారు.
మేము అందరం బొట్టు పెట్టుకున్నాం ఫస్ట్ అయితే, ఎందుకంటే నాకు ఈ బొట్టు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం.
ఈ పుష్కరాలు అసలు నాకు తెలిసి సరస్వతి పుష్కరాలు ఇదే ఫస్ట్ టైం.
ఇంకా మా పాప కూడా, మేము ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇట్లాంటి నామాలు అయితే పెట్టుకుంటాం.
అంతకుముందుకు గోదావరి పుష్కరాలు వచ్చింది, అవి వెళ్ళినా, కానీ సరస్వతి పుష్కరాలు ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
ఇక్కడైతే శివుంది కదండి, ఇది కొంచెం వేరే ఉంది, తిరుపతిది వేరే ఉంటది.
మీకు ఏమన్నా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
ఇక అందరం అయితే బొట్టు అయితే పెట్టుకోవాలనేసి అందరం పెట్టుకున్నాం. వీళ్ళు మా ఫ్యామిలీ మెంబర్ అయిపోయారండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఆయన ఫ్రెండ్, మాకు 20 ఇయర్స్ నుండి వీళ్ళు పరిచయం.
Kavitha agriculture and &vlogs అండి. నేనైతే వ్యవసాయ పనుల గురించి వీడియోస్ అయితే పెడుతున్నాను.
ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని అయితే ఖచ్చితంగా రమ్మని అయితే పిలుస్తాడు అన్నయ్య.
ఇలాంటివి ఎక్కడికైనా వెళ్తే కూడా అవి కూడా వీడియోస్ అయితే తీసి పెడతాను.
మేము లేనిదైతే ఎక్కడికి పోడు. ఇక మేమే చాలా పోస్ట్ పోన్ చేసుకుంటామండి, మాకు పనులు బాగుంటాయి అనేసి.
ఇంకా నాకు తెలియని ఏదైనా ఉంటే మీరు కూడా చెప్పాలి.
ఇక మేము అక్కడ నుండి అయితే వచ్చాం. ఫెసిలిటీస్ అయితే సూపర్ ఉన్నాయండి.
ఇద్దరం అయితే కొట్టాము కొబ్బరికాయలు, ఇద్దరం కొట్టేసి అక్కడ పెట్టాము.
ఆ మధ్యలో గంగలో కూడా ఫుల్ చాలా దూరం వరకు కార్పెట్ వేశారు. ఇక గంగా అదేంటి గోమాత కూడా అక్కడ ఉందండి.
వత్తులు వదిలేసింది అయితే షార్ట్ వీడియోస్ లో పెట్టాను నేను, ఫుల్ వీడియోలో లేదు.
చాలా మంది కొత్త వస్త్రాలు కప్పారు. ఇంకా వాటర్ గిన్నెలకైతే లెక్కే లేదండి ఎక్కడ చూసినా ట్రాక్టర్ ట్రాక్టర్ టిన్నులు అయితే అక్కడ పెట్టారు.
షార్ట్ వీడియోలో అయితే అయితే తీసి పెట్టిన.
మొత్తం కూల్ వాటరే. ఇంకా అక్కడ నుండి అయితే సరస్వతి మాత దగ్గరికి అయితే వచ్చేసాం. సరస్వతి దేవికి మా పాప అయితే నేనే కొబ్బరికాయ కొడతా మమ్మీ అంటే సరే ఎవరైతే ఏంద్రా అనేసి అయితే కొట్టమన్నా.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక నాగులమ్మ లాగా నాగ పడగలతోటి రెండు విగ్రహాలు. అది చాలా బాగుంది కదండి, నాకైతే బాగా అనిపించింది.
ఇక అంతే ఉందండి.
ఇక ఎటు చూసినా అవే ఉన్నాయండి, కాళేశ్వరంలో విగ్రహాలన్నీ అవే ఉన్నాయి.
కాకపోతే పైకి వెళ్ళడానికి వీలు లేదు.
ఇక మా స్నానాలు అయితే అందరం చేసేసాము, వచ్చేసాము.
అందుకోసమే ఇక ఇక్కడ కిందే కొబ్బరికాయలు కొడుతున్నారు. చాలా దూరం నుండి చూసుకుంటూ ఇట్లా పైకి చూడాల్సి వస్తుంది దేవుణ్ణి.
ఇక అమ్మని కూడా తీసాను, కొబ్బరికాయ ఒక్కల కోసం ఉంది.
కొంచెం కిందికుంటే బాగుండు అనిపించింది నాకైతే.
ఇక అందరికీ అయితే స్నానం చేసిన తర్వాత బొట్టు పెడతా ఉంది అక్క అయితే.
మా పైలిగాడైతే బాగా మొక్కుతున్నాడు. అది ఏం మొక్కిందో ఏమో, ఫుల్ సేపు మొక్కుతుంది. దేవుళ్ళు అంటే పిచ్చి తనకైతే.
అందరం అయితే బొట్టు పెట్టుకున్నాం. ఇక
ఇక అక్కడ నుండి అయితే వచ్చేసామండి. ఇక్కడ శివుని విగ్రహం కూడా చాలా పెద్దది పెట్టారు.
అదో సన్ని ఆయనే అలసిపోయింది, ఆయన కోసమే తొందర తొందరగా బయటకి అయితే వచ్చేసినాం.
హర హర మహాదేవ శంభో శంకర అని. ఇంకా చూడండి ముందట నంది పెట్టారు. అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసినాం రెండింటి కాడ.
వెళ్ళేది వెళ్ళంగానే అలసిపోయింది ఆయనే. ఆశీర్వాదం తీసుకున్నాము.
ఇక మమ్మల్ని
ఈ అన్నయ్య వాళ్ళు మన
మా అన్నయ్య
అయితే ఇక్కడ
దగ్గర కూడా మొక్కుబడి
మా ఆయన ఫ్రెండ్,
ఉండమనేసి అన్నారు.
చేసుకున్న తర్వాత ఇక వచ్చేస్తుంటానైతే ఇక్కడ
కాకపోతే ఇక మాకు అన్నయ్య అయ్యి చాలా ఫ్యామిలీ మెంబర్ అయ్యిండండి.
గుడి లోపల ఎవరు వస్తలేరు, చాలా తక్కువ మంది వస్తున్నారు.
కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అని అయితే
ఇదేంటో
మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటారు.
వచ్చాము.
ప్రతి దానికి ఎటు వెళ్ళినా
చూద్దాం మనం కూడా వెళ్దాం అనేసి అయితే
ఎండ
మమ్మల్ని
లోపలికి వచ్చాం.
బాగా కొడుతుంది కదా అండి.
రమ్మంటారు, మమ్మల్ని
ఇక్కడ మహిళా
ఇక వచ్చి రాగానే నాకు ఈ బండి కనిపించింది, చిక్కుల బండి.
తీసుకుని వెళ్తారు. వాళ్ళకి కూడా వెహికల్ ఉంది, ఆ వెహికల్ లో కూడా మమ్మల్ని తీసుకుని
స్వశక్తి సంఘాల
చూసి చాలా మంచిగా
వెళ్తారు.
నుండి తయారు చేయబడిన వస్తువులన్నీ ఇక్కడ
అనిపించింది. ఇంకా చేనేత వస్తువులు
వస్తుందా లేదా
తీసుకొచ్చి అమ్మకానికి అయితే
అండి అన్ని
బావా, ఖచ్చితంగా రారా,
పెట్టారండి.
హోమ్ మేడ్స్ అండి.
ఇది
ఎటైనా పోదాం
మొత్తం
ఒకటైతే ఫస్ట్
పోదాం అనేసి ఎటు పోతలేము.
ఇంట్లో తయారు చేయబడిన
వెరైటీగా ఉంది.
ఇటన్నా
డిజైన్స్ మంచిగా
కారాలు,
తొందరగా రా అన్నాడు.
అందరు ఎక్కి
ఉర్లగడ్డలు, పల్లీలు అట్లు
అనుకోకుండా
చూస్తున్నారు.
అన్ని దొరుకుతాయి.
అన్ఎక్స్పెక్టెడ్
దీంతోటి
ఇక్కడ డాక్టర్స్ కూడా
వెళ్ళేసాం అన్నట్టు.
ఇక్కడ మొత్తం
చాలా మంది ఉన్నారు,
వాళ్ళు
చేనేత
చేనేత వస్త్రాలండి,
ప్యాకెట్ ఇచ్చారు. ఇక్కడ
వస్త్రాలకు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు.
కాటన్ బ్యాగ్స్
ప్యూర్ కాటన్ వస్త్రాలు
తర్వాత
అన్ని వస్తువులు
అయితే ఉన్నాయండి.
వెళ్ళేసాము.
వాళ్ళ ఇంటికి.
నైటీలు కానీ డ్రెస్ మెటీరియల్, శారీస్
ఇక అందరం అయితే బొట్టు పెట్టుకున్నాం
హోమ్ లో తయారు చేసినవి అండి అన్ని
అన్ని ప్యూర్ కాటన్ అండి.
అయితే.
వాళ్ళు తయారు
మొత్తం
ఇక స్నానం అయిపోయిన
చేసినవే.
మహిళా సంఘాలు తయారు
తర్వాతనే
ఇక్కడ
చేసినవి
పెట్టుకున్నాం ఇక.
మకర పెడితే పేలాలు వస్తాయటండి.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి.
నేనైతే చూసినాను
ఒకటే రేట్ అండి వీటికైతే.
ఇంకా చెప్పండి మీరు.
పైన ఎట్లుంటుందో.
ఇంకా గంగా స్నానం చేసారా?
ఇక్కడికి వచ్చేసరికి
మా వాళ్ళు ఇక్కడనైతే
పుష్కరాల స్నానం
కట్టబొమ్మలు అయితే
చాలా ఉన్నాయి, కట్టబొమ్మలు కూడా చూసాను.
హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడే ఉన్నాయండి.
ఇక అక్కడ నుండి అయితే బయలుదేరి
కానీ రేట్లు అయితే చాలా
ఇక్కడ చాలా
వచ్చేస్తున్నామండి.
బాగున్నాయండి.
మంచిగా ప్యాకెట్లు కూడా ఇచ్చారండి.
అసలు తక్కువ చేయట్లేదు.
కొంచెం కాళ్ళు కాలినాయి కానీ చాలా
చాలా అనిపించింది
కాటన్ డ్రెస్సులు అయితే
డ్రెస్సులు షార్ట్స్
నైటీస్ అవన్నీ
చాలా ఇక్కడనైతే చాలా తక్కువ ఉన్నాయి.
అవన్నీ కాటన్
పిల్లలకి ఏ మాత్రం
గుడి
ప్యూర్ కాటన్
ఇబ్బంది లేకుండా తయారు
దగ్గర ఎట్లా ఉన్నాయో తెలియదు కానీ ఇక్కడనైతే షాపులు
తయారు చేసినవి
చేసినాయటండి.
తక్కువ ఉన్నాయి.
మంచిగా కింద కార్పెట్ కూడా
రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి.
తయారు చేసినవి పట్టుకొచ్చి అక్కడ పెట్టేశారు.
వేసారు చూడండి, ఒక రెడ్ కలర్ లో ఉంది.
ఇవి
మేమైతే చూస్తే మంచిగా
కార్పెట్ కూడా వేసారు
మంచిగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అమ్మ
కాళ్ళు కాలపోవడం కట్టే
పోదాం కొద్దిసేపు కూర్చుందాం
బాగా చిన్న
అనేసి అన్నాడు.
అనేసి చూసుకుంటూ పోదాం.
చిన్నవి
ఇక జింకలకైతే
మా 1500 చెప్పాడండి.
1500 టెంట్ వేసారు
మా
సర్లే చూద్దాంలే
గోమాతకి.
వస్తున్నాయండి అక్కడ.
అనేసి
మా సైడ్ అయితే
అది
చూసాను.
గంగెద్దు అంటారు, కొంతమంది
కొనుక్కున్నాను. కొంతమంది గోమాతలు అంటారు కదా అని వాటికి కూడా నూతన
చూసుకోవాలి కదా అని అన్ని చూసాను.
చూసేసరికి
వస్త్రాలు కప్పుకుంటూ
అటు ఇటు చూసేసరికి
చెక్క బొమ్మలు
వెళ్ళాను.
చీరలు
ఉన్నాయండి,
ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
వేస్తున్నారు.
చాలా ముద్దుగా ఉన్నాయి.
కట్ట మీద కింద పడేసిన
మొత్తం అవి చెక్కే అండి.
మేము వెళ్ళిపోతున్నాం,
వెళ్ళిపోతున్నాం. ఏమైనా అయితే
ముట్టుకుంటే ఏమైనా అవుతుందో
గుడికి అయితే చూసుకోలేదు.
వెళ్ళాలి కదా అనేసి అమ్మ బాగున్నాయి చెక్కే
చూడలేదు. మా అక్క వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చుకున్నాం. వాటర్ ఫెసిలిటీస్ అయితే
ఫెసిలిటీస్ అయితే బాగున్నాయండి.
మేమైతే
బాగున్నాయండి. నేను కూడా
నేను కూడా
కూర్చుండి
చూసినా
చూసినా
తిన్నాము అని అడుగుతున్నాయి చెక్కే అని చూపించారు.
మంచిగా మనకి కూల్ వాటర్ పెట్టారండి బాటిల్.
మేమైతే
ఎన్ని బాటిల్
కానీ కాస్ట్ మాత్రం
తర్వాత ఇక మా
చాలా
చాలా
అన్నయ్య మా ఆయన అయితే మేము దర్శనానికి వెళ్ళేసరికి మంచిగానే అడిగినా చాలా అనిపించింది.
బాగున్నాయి ఉన్నాయండి, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా. నాకైతే బాగా ఉన్నాయి, అవి మంచిగా చేస్తున్నారు అనిపించిందండి.
బాగున్నాయి దీని కూడా 1500 అన్నారండి.
చూడండి వాటర్ మమ్మల్ని ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇక్కడ చూసిన టిన్నులే ఉన్నాయి.
అయితే చాలా బాగున్నాం ఇదేనండి.
ఇక్కడ నుండి గాజులు తీసుకుందాం అనేసి కానీ నాకైతే ఫుల్ చెప్తుందండి ఆమె.
ఇక్కడ సరస్వతి విగ్రహం ఉంది, నాకైతే బాగా నచ్చినాయండి దేవుళ్ళు కూడా.
పాప అయితే నేనే కొబ్బరికాయ కొడతానైతే నా దగ్గర నుండి తీసుకుంది.
అనేది నాకైతే గాజులు బాగా నచ్చినాయి.
సర్లే ఎవరైతే
చూస్తే మంచిగా అనిపించింది.
ఎప్పుడు కానీ ఏ
ఇక్కడ చాలా
కొట్టాను అనేసి నేనైతే
చాలా సేపు
సేపు ఉన్నాం, పిల్లలు కూడా
ఉన్నాను.
ఉన్నాను
కానీ
చాలా సేపు ఉన్నారు.
సరస్వతి
గాజులు మిస్ అయినాయి.
ఇవన్నీ
ఎందుకంటే
కాటన్ దగ్గర మాత్రం
చెక్కతో చేసినాయి అమ్మా
ఆమె
ఆమె రేట్లు బాగా
అని అన్నామండి మేము.
తీసుకున్నామండి మేము.
ఇంకా
ఒకటే రేట్ అమ్మ వీటికైతే
ఒకటే రోజు తక్కువ లేరు అస్సలకి అనేది
చూస్తున్నారా చూడండి
350 కంటే తక్కువ
350 కంటే
విధంగానే
ఇయ్యనే ఇయ్య అన్నది.
ఇక్కడ
ఎంత ముద్దుగా ఉన్నాయి.
అది అంత కాస్ట్ కాదులే
కొబ్బరికాయలు
మేము కూడా పెట్టేసి
అనేసి
అయినా
చూసాను.
సరిపోయింది
సరస్వతి
సరస్వతి
అయితే చాలా బాగుంటున్నా.
విగ్రహం ఉంది.
బాగున్నాయి.
మా పైగా
ఇక్కడైతే కూడా
ఇక్కడ మా పాప
మా చాలా
చాలా
కొడతా
బాగున్నాయి అందులో
బాగుంది, చాలా ఇష్టం.
చాలా
ఇంకా అసలు తక్కువ ఇయ్యన్నది వీటికైతే అసలు ఏవి పోదు కదమ్మా రేటు.
ఇక తనే తీసుకొని కొట్టేస్తుంది. అసలు పడవచ్చు నాకైతే చాలా సేపు పట్టింది కొబ్బరికాయ కొట్టడానికి.
ఇవి గవర్నమెంట్ నుండి వచ్చినాయి, వాళ్ళు ఒకటే రేటు
అటు అని
భలే అని చెప్పి
చెప్తారమ్మా 650 కొట్టేసి కొబ్బరికాయనైతే తీసుకుందాం అనిపించింది.
అన్నట్టు మేము చేస్తాం అంతే అన్నది. ఇక్కడ చీరలు ఎక్కడికి వచ్చినాయండి, ఆడలకి చీరలు మొక్కాలమ్మ కూరుకుడే చీరలు మా దగ్గర నుండి మామిడికాయలు తీసుకొని పోయిన కదా, అవి కొంతమంది చాలా మంది సరస్వతి పుష్కరాలు ఇక్కడ చాలా బాగున్నాయి.
వీటికి 300 చెప్పారంటాను కానీ ఎందుకు కనిపించింది. ఎన్ని కూర్చుని బాగుంది. ఆ రెండు చీరలు బాగున్నాయి కానీ రేట్ అయితే 1500 మనిషికి ఒకటి చేసుకొని అవే అక్కడ కూర్చుండి అయితే తిన్నాము. మేము ఏం ఫుడ్ చేసాము.
మొక్కుబడులు తీసుకోలేదు మనం కొంచెం చీరలు అయితే చాలా ఉన్నాయి.
ఇక్కడ కూడా అవసరం లేదు, చాలా ఉన్నాయండి.
కాటన్ చాలా మంది అక్కడ ఇక్కడ కింద కార్పెట్ గ్రీన్ కలర్ చూస్తున్నారు.
శారీస్ బాగున్నాయి. ఇక్కడ చూసాము. కొనుక్కున్న మంచి చూడాలి కదా అనేసి మన టిఫిన్ కానీ రేట్ ఎక్కువ ఉంది.
అట్లా మొత్తం సెట్ చేశారు. కానీ చాలా మంది దీన్ని లోపలికి ఎవరు వస్తలేరు.
మేము అడుక్కుంటూ వచ్చేసాము అంతే.
అక్కడ ఉన్నాయి చాలా ఫ్రీగానే కొన్ని.
ఇక ఒక పిల్లలైతే ఇది ఎక్కైతే దీన్ని ఏమంటారో తెలియదు, దాని ఎక్కైతే ఫుల్ తయారు చేసినాయండి ఇవన్నీ.
ఇది మహిళ ఇందిరా మహిళా శక్తి గ్రామీణ అభివృద్ధి నుండి చేసి గాజులు గాజులు చాలా బాగున్నాయండి.
అక్కడ వాళ్ళు మన మహిళా సంఘాల వాళ్ళు తయారు చేసినవి తీసుకొచ్చి ఇక్కడ అమ్మేశారు అన్నట్టు, అమ్ముతున్నారు అన్నట్టు.
ఎంత మంచిగా అంటే సూపర్ ఉన్నాయి. నాకు తీసుకుందామని చూసాను.
ఇక వాటన్నిటిని చూస్తూ వెళ్ళాము.
మంచి వెరైటీ మోడల్స్ ఉన్నాయి.
ఇక్కడైతే ఇక మస్తు కాటన్ శారీస్ ఉన్నాయండి.
కాకపోతే కాస్ట్ మాత్రం ఫుల్ అండి.
అవి ఫుల్ రేటు ఇక చూడండి, ఇక్కడ పిల్లలు గేమ్ ఆడుకునేదండి.
350 చెప్పింది తను.
సాయంత్రం అయితేనే ఓపెన్ చేస్తారంట.
అన్నది. అవి చూడండి ఎంత మంచిగా ఉన్నాయి.
అక్కడికి వెళ్ళి చూసాం అవన్నీ. వెళ్దాం మమ్మీ అంటే అక్కడ లాక్ ఉందిరా అనేసి అన్నోళ్ళే
100 అయినా వచ్చేది కానీ ఇవైతే నిజంగా గుళ్ళు అనుకునేరు.
300 అనుకునేరు. అవి నిజంగా గుళ్ళు కాదండి.
చూసి అక్కడ పెట్టాము.
అట్లా టెంపరరీగా తీసుకొచ్చి పెట్టారు.
ఇదంతా గవర్నమెంట్ రేట్ అమ్మ.
దూరం నుండి చూస్తే గుళ్ళలాగానే అనిపించింది.
అనేసి సరేలే అనుకున్నాను.
ఇక మా వాళ్ళైతే వాళ్ళు వెళ్ళిపోయారు.
తక్కువ గీయరా అమ్మ అంటే ఇయ్యం రా అన్నది.
దర్శనం చేసుకుని అయితే వచ్చేసారు వాళ్ళు.
ఓకే సరేలే అమ్మ ఇయ్యకుంటామేలే అనేసి నేను అమ్మతోటి కాసేపు మాట్లాడాను.
మమ్మల్ని రమ్మన్నారు, మేము మెల్లగా బయలుదేరి వచ్చేసాం. ఇక వాళ్ళే శివుని దర్శనం అయితే చేసుకొని వచ్చారు గుళ్ళోకి వెళ్ళి.
మేమే ఇస్తే ఒకటే రేట్ లెక్క అమ్ముతామమ్మా, ఇక్కడ బేరాలు ఏమున్నాయి అనిపించింది.
మేమైతే వెళ్ళలేదు. ఇంకా అదొక్కటి నాకు బాధగానే ఉంది. కాకపోతే పిల్లలు తీసుకుపోతే నిలబడతారని వెళ్ళలే.
కానీ గాజులు అయితే బాగా నచ్చినాయి నాకు.
ఇక్కడ ఒక హెలికాప్టర్ రాలిందండి.
నేను ఎక్కడికి వెళ్ళినా గాజులు తీసుకొచ్చుకుంటా ఫస్ట్.
ఆగిన హెలికాప్టర్ దగ్గరికి మా పాప పోదామని అయితే అంది.
కాకపోతే నాకు ఇక్కడ రేట్ ఎక్కువ అనిపించేసరికి నేను ఏ గాజులు తీసుకోలే.
ఇక వాళ్ళ డాడీ ఉన్ను ఈ గుడిసెలు కూడా బాగున్నాయి కదండి.
చూడడానికి అయితే మోడల్ బాగున్నాయి.
వాళ్ళ డాడీ ఉన్ను మా పాప అయితే చూద్దాం డాడీ వెళ్దాం పా అనుకున్నారు.
అవి ఏం పోవమ్మా, పూసలు గీసలు ఏం పోవు, బాగుంటాయి అని చెప్పింది.
ఇక అక్కడి నుండి వచ్చి రాగానే అన్నదానంలో కల్లా అన్నదానం గొప్పది అన్నారు కదండి.
అవును బాగున్నాయి కానీ ఇక నాకు వద్దులే అమ్మ అని అయితే వచ్చేసిన. ఇక్కడ చీరలు అండి, చీరలు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇక అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఎవరి ప్లేట్ వాళ్ళే కడుక్కోవాలన్నట్టు అండి.
కానీ కాస్ట్ అయితే ఫుల్ ఉంది. నాకు అయితే ఈ చీర బాగా నచ్చిందండి. ఆయన ఒకటి తీసుకున్నాడు ఈ చీర.
మనం తిన్న ప్లేట్ మనమే కడుక్కొని అక్కడ పెట్టేయాలి.
దీనికి నేవీ బ్లూ బ్లౌజ్ ఇది కూడా బాగుంది.
అదైతే బాగుందండి.
రెండు చీరలు బాగా నచ్చినాయి.
ఎందుకంటే పేపర్ ప్లేట్ల వల్ల కొంచెం ప్రాబ్లమ్, హెల్త్ ప్రాబ్లమ్ అవుతుంది.
500 600 అనుకున్నాను తీసుకుందాం అనేసి.
అలాగే ఎంతమంది అని కడుగుతారండి.
కానీ కాదటండి, దానికి 1500 అట.
అందుకోసమే వాళ్ళ ప్లేట్లు వాళ్ళే కడుక్కున్నారు. ఫుల్ మందికి అయితే వంట అయితే చేసి పెట్టారండి.
అమ్మ టూ మచ్ రేట్ అని చూసుకుంటే వెళ్ళిపోయాం.
ఏదో ఒకటి అటు పోయి ఇటు వచ్చేసరికి నిలబడకుండా చాలా మంది తిన్నాకనే వెళ్ళారండి దర్శనానికి.
ఇక కేరళ డ్రై ఫ్రూట్ హల్వా అండ్ లడ్డు అండి. వాళ్ళు తయారు చేసినవట. వాళ్ళు కూడా పట్టుకొచ్చేసి అమ్ముతున్నారు.
ఇక మేమైతే తినక ముందుకే వాళ్ళైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాతనే ఇక వీళ్ళైతే తింటున్నారు.
ఇక్కడనైతే అన్ని రకాల చీరలు ఉన్నాయి. ఇక అలా తీసుకుంటూ వెళ్ళాం. కాటన్ అయితే చాలా బాగున్నాయండి.
పాపం గుడికాడికి వెళ్ళి మళ్ళీ మమ్మల్ని ఎదుర్కొంటూ మళ్ళీ వచ్చేసరికి వాళ్ళకు కూడా బాగా లేట్ అయింది.
ఇగో ఈ శారీస్ అయితే సిల్క్ శారీస్ కానీ చాలా స్మూత్ గా సూపర్ ఉన్నాయి.
ఇక వీళ్ళైతే అన్నం తింటున్నారు మా వాళ్ళు కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక ఆడవాళ్ళకి ఏంటంటే చీరల పిచ్చే కదండి.
తర్వాత మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం.
చీరలు ఎక్కడ చూసినా చీరలు.
Bye bye.